Medical కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్సార్సీపీ ప్రజా ఉద్యమం కార్యక్రమం నెల్లూరు రూరల్ నియోజకవర్గ సమన్వయకర్త ఆనం విజయకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్రెడ్డి ఆదేశాల మేరకు ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను నిరసిస్తూ నెల్లూరు రూరల్ నియోజకవర్గ సమన్వయకర్త ఆనం విజయకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ ర్యాలీగా ఎంఆర్ఓ కార్యాలయం వరకు వెళ్లి ఎంఆర్ఓకి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా విజయకుమార్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు ప్రజలు అమాయకులు అనుకుంటున్నారని, వారికేమీ తెలియదని భావిస్తున్నారన్నారు. ప్రజలిచ్చిన అభిప్రాయ పత్రాలను గవర్నర్కు అందజేస్తామని తెలిపారు. ఈ క్రమంలో రూరల్ ఎంఆర్ఓకి వినతిపత్రం అందజేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, రాష్ట్ర కమిటీ సభ్యులు, జిల్లా కమిటీ సభ్యులు, జిల్లా అనుబంధ సంఘాల అధ్యక్షులు, నెల్లూరు రూరల్ నియోజకవర్గ అనుబంధ సంఘాల అధ్యక్షులు, డివిజన్ ఇన్ఛార్జీలు, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అదే ఇబ్బంది ఏం లేదులేండి సార్, బయట ఉంటాం.
అన్న నాకు నిమిషం.
సార్, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఏర్పాటు చేసినటువంటి పదిహేడు మెడికల్ కాలేజెస్ని సంఘాల మద్దతుతో, ప్రజల మద్దతుతో ఈరోజు ఆ చర్యని నిలుపుదీయవలసిందిగా అధికారులకు కూడా ఒక వినతి పత్రం ఇవ్వాలనేటటువంటి మా పార్టీ నాయకుల ఆలోచన మేరకు ఈరోజు మేమందరం కూడా ఈ వినతి పత్రాన్ని మీకు ఇవ్వటం జరుగుతూ ఉంది. దయచేసి ఈ విజ్ఞాపన పత్రానికి పై అధికారులు కూడా అందజేయవలసిందిగా కోరుతున్నామండి. ఈరోజు మా నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వ అనుమతితో ఈ రాష్ట్రంలో పేద బడుగు వర్గాల కోసం విద్య, వైద్యం రెండు కూడా అందుబాటులో ఉండాలని పదిహేడు మెడికల్ కాలేజీలు ఆయన అనుమతి తీసుకొని వచ్చి ఒక తొమ్మిది వేల కోట్ల రూపాయల అంచనాతో ఆ కాలేజీలన్నిటి కూడా నిర్మాణం చేయవచ్చు అనేటటువంటి సంకల్పంతో ఆయన ముఖ్యమంత్రిగా ఉండగానే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాదాపుగా ఆరు మెడికల్ కాలేజీలు నిర్మించడం జరిగింది. అందులో ఐదు కాలేజీలు అధ్యాపకులతో పాటు పూర్తి ఫ్యాకల్టీతో ఫంక్షనరీగా మారి విద్యార్థులు చేరి ఆ కాలేజీలు ప్రస్తుతం యాక్టివ్గా నడుస్తూ ఉన్నాయి. పులివెందల్లో ఉన్నటువంటి ఆరవ మెడికల్ కాలేజీ అధ్యాపకులు ఎవరైతే ఉన్నారో వారు కేంద్ర ప్రభుత్వంలో ఉండేటటువంటి మెడికల్ అసోసియేషన్ అనుమతి రాక అధ్యాపకులు పూర్తి స్థాయిలో లేనందువల్ల దానికి అడ్మిషన్లు జరగలేదు. కానీ ఆ కాలేజీ కూడా పూర్తిగా నిర్మాణం జరిగింది. మరి పదకొండు కాలేజీలు వివిధ స్థాయిల్లో నిర్మాణ దశలో ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా ప్రజలకు ఏమి తెలుసు అనేటటువంటి ఆలోచనతో, వాళ్ళకు తెలియదులే, మనం ఏది చెప్పినా జరగద్దు అనేటటువంటి ఆలోచనతో కూటమి ప్రభుత్వంలోని అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా స్పీకర్ గారు, ఆయన మంత్రివర్గంలో ఉండే ఆయన సహచరులందరూ కూడా ఈ కాలేజీలు అన్నీ బూటకం, ఈ కాలేజీలు అసలు నిర్మాణమే జరగలేదు, అసలు జీవోనే రాలేదని తప్పుడు ప్రచారం చేయటం మొదలుపెట్టారండి. మరి అది చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు జీవో కాపీ విడుదల చేసి చూపించారు. ఆయన, అయ్యా ఇదిగో జీవో కాపీ, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ జీవో రిలీజ్ అయిందని ఆ కాపీని చూపించడం జరిగింది. మరి అదేవిధంగా వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి పదిహేడు మెడికల్ కాలేజీల ఫోటోలు ఈరోజు మళ్ళీ పాంప్లెట్ల రూపంలో ప్రచురించి ప్రజలకు చూపించడం జరిగింది. పాత్రికేయుల ముఖంగా కూడా వాటిని అన్నింటినీ కూడా చూపించడం జరిగింది. ప్రజల అభిప్రాయం కూడా తీసుకొని ఈరోజు ప్రభుత్వ విధానంలో ఉండాల్సినటువంటి మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేసే దాంట్లో కూటమి ప్రభుత్వం చూపిస్తున్నటువంటి ఆ చొరవ ప్రజలకు ఆమోదయోగ్యమా కాదా అనేటటువంటి ఆలోచనను కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోరాదలుచుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలందరినీ కూడా ప్రజల వద్దకు వెళ్ళి వాళ్ళ ఆలోచన విధానాన్ని ఈరోజు పత్రాల ద్వారా, వాళ్ళ అభిప్రాయ సేకరణ పత్రాల ద్వారా వారి సంతకాలు తీసుకొని ఒక నియోజకవర్గానికి దాదాపు అరవై వేల అభిప్రాయ సేకరణ పత్రాలు మీరు తీసుకోవాల్సిందనగా ఆయన మాకు దిశానిర్దేశం చేసినందువల్ల రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాలతో ఈ నెల ఆఖరిలోపు మేమందరం కూడా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని ఈ అవగాహన కల్పించినటువంటి పరిస్థితుల్లో ప్రజలు వాళ్ళు ఇచ్చినటువంటి అభిప్రాయ పత్రాలను కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అందించి ఆయన ఈ రాష్ట్ర వ్యాప్తంగా సేకరించినటువంటి కోటి సంతకాల ప్రజా అభిప్రాయాల సంతకాల సేకరణను ఈ రాష్ట్ర గవర్నర్ గారి దగ్గరకు తీసుకువెళ్ళి, అయ్యా ప్రజల ఆలోచన విధానం చూడండి, ప్రభుత్వంలో ఉన్నటువంటి పాఠశాలలు, ప్రభుత్వంలో ఉన్నటువంటి హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకు అందుబాటులో ప్రజా ధనం అయినటువంటి ప్రభుత్వ నిర్వహణలోనే జరగాలి తప్ప ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేయవద్దు అని గవర్నర్ గారి నిర్ణయం కోసం చేస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగానే ఈరోజు అందరం కూడా ప్రభుత్వ అధికారుల దృష్టికి ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ఈరోజు ఒక వినతి పత్రాన్ని గవర్నమెంట్ అధికారులకి ఇవ్వడానికి నిశ్చయించుకొని ఈరోజు స్థానిక రూరల్ ఎంఆర్ఓ గారి ఆఫీస్ దగ్గరకు వెళ్ళి వారికి విజ్ఞాపన పత్రం ఇవ్వడానికి మేమందరం కూడా రావటం జరిగింది. మరి మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తూ ప్రజాహిత కార్యక్రమాల్లో పాల్గొంటూ మేము ప్రజలకు అండగా ఎల్లవేళలా ఉంటామని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై జగన్!
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.